మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to SumanTV. నేను మీ శివకుమారి. ప్రజెంట్ అయితే మనం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం మాచవరం గ్రామంలో అయితే ఉన్నాం. ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకోవచ్చు. సో మనమైతే తమలపాకు తోట దగ్గర అయితే ఉన్నాం. ఈ సుమారుగా నాలుగు ఎకరాల తమ తమలపాకు తోటనైతే సాగు చేస్తున్నారు. కానీ రీసెంట్గా చూసినట్లయితే రైతు తమలపాకు సాగు చేస్తున్నా మేము నష్టపోతున్నాము, మాకు నష్టాలు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళ ఆవేదన అయితే మనకి వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏంటి, అసలు ఎందుకు నష్టపోతున్నారు ఏంటి, ఒకసారి పూర్తి వివరాలు ఇక్కడ ఉన్న రైతు మాట్లాడి తెలుసుకుందాం పదండి. నమస్తే సార్, మీ పేరేంటి సార్?
నమస్తే మేడం, నా పేరు లక్ష్మీరెడ్డి.
సార్ సుమారుగా ఎన్ని ఎకరాలు వేసి ఉంటారు ఈ ఊర్లో మీరు?
రెండు వందల ఎకరం ఉండేది మేడం ఫస్ట్, రాను రాను తగ్గిపోయింది.
ఓ,
కూలీలు బే కూలీలు పెచ్చి అయిపోయినాయి.
అంటే మీరే వేసారు రెండు వందల ఎకరాలు?
నేను ఒక్కరినే కాదు, ఊళ్ళో చాలామంది వేస్తారు.
ఓకే.
ఊళ్ళో ఊళ్ళో చాలామంది వేస్తారు, మనం ఒక్కరమే కాదు. రెండు వందల ఎకరం ఉండేది, ఇప్పుడు నలభై ఎకరంకి వచ్చాకే బరువు అయిపోతుంది, చేయలేకపోతున్నారు. ఖర్చులు ఎక్కువైపోయినాయి. మెయిన్ ఎకరాకి వచ్చాకే మూడు లక్షలు అవుతుంది పెట్టుబడి, మూడు లక్షలు పెట్టుబడి అవుతుంది.
ఓ,
ఆ మూడు లక్షల పెట్టుబడి మాకు తేలి రావట్లేదు ఈ నాలుగు సంవత్సరాలు.
దిగుబడి ఎంత ఉంటుంది సార్?
దిగుబడి అంటే దిగుబడి తగ్గిపోయింది మేడం. ఇదివరకు ఉన్న దిగుబడి ఇప్పుడు లేదు ప్రజెంట్. ఏం ప్రయత్నాలు చేసినా రావట్లా.
అంటే ఎలా, ఎందుకు తీసుకో, అంటే మార్కెటింగ్లో తక్కువ పోతుందా?
మార్కెటింగ్ తక్కువ అయిపోయింది, మార్కెటింగ్ తక్కువ అయిపోయింది.
ఓ,
మెయిన్ తినేవాళ్ళు తగ్గిపోయారు. ఇదివరకు ఉన్నంత తినేవాళ్ళు ఇప్పుడు లేరు, తగ్గిపోయింది. రాను రాను తగ్గిపోద్దనే మాకు అనిపిస్తుంది.
అంటే ఈ తమలపాకులను ఆయుర్వేదంగా కూడా యూజ్ చేస్తారన్నారు కదా సార్?
చేస్తారు కానీ అది ఎక్కడా లేదు మేడం. ఇది దేనికి చేస్తారనేది మాకైతే లేదు. ఇంకా అది తెలుసుకున్న వాళ్ళు ఎవరన్నా చెప్తే తెప్పితే మాకైతే మాకైతే లేదు. ఇబ్బంది పడుతున్నాము. తుఫాన్లు వచ్చినాయి అంటే దెబ్బతినే తోట పడిపోయి వాళ్ళ ఇబ్బంది పడుతున్నాము. నష్టపరిహారాలు కూడా తక్కువగానే వస్తున్నాయి మాకు. ఈ తెగుల వల్ల చాలా నష్టపోతున్నాం. దిగుబడి తగ్గిపోతుంది. ముందు అది వరకు దిగుబడి నీకు ఎకరాకి నాలుగు వేలు పంతాలు, ఐదు వేలు పంతాలు అయ్యేది, ఇప్పుడు రెండు వేలు కూడా కావట్లా.
ఓకే. ఓ సో
అందువల్ల దిగుబడి తగ్గిపోయేది, అది అలా చనిపోతుంటుంది.
ఓ
అది అది చాలా ఇదైపోద్ది తోటంతా. దానికి ఎన్ని మందులు కొట్టినా ఏం చేసినా కంట్రోల్ రావట్లా. నల్లికి దోమ ఉంది మేడం, దోమకి దోమ ఉంది, దోమ కొట్టుకోవాలా, పురుగు పడుద్ది.
ఓ ఓ
ఇంతలో ఇంక చలికాలం కదా, పురుగు ఎక్కువ పడుద్ది.
ఒక ట్రావెల్కి వెళ్ళడం లేదు, తీసుకోవడం లేదని కొన్ని మేము విన్నాం సార్, నిజమేనా?
ట్రావెల్ అంటే మనకి ఇదివరకు ఇక్కడ ఊళ్ళో నుంచి బస్సులు ఉన్నాయి మేడం, ఆర్టీసీ బస్సులు హైదరాబాద్కు ఉన్నాయి.
ఓ ఓకే.
ఆ బస్సులన్నీ లేవు ఇప్పుడు, ఒక్క బస్సే తిరుగుతుంది, అది టైం సెట్ లేదు.
ఓ ఓ
ఇంకా మేము మా కందుకూరు పంపించుకొని పంపించుకోవటం, ఆటో పంపించుకొని ఎక్కడ కావాలో అక్కడ పంపించుకోవటం.
ఓ ఓకే.
ఇంకా మా రవాణాకైతే ఇంకా అదే ఇబ్బంది. ఇదివరకు బస్సు ఉండింది మేడం, మూడు బస్సులు ఉన్నాయి మాకు.
ఓ
మూడు బస్సులు ఉన్నాయి, హైదరాబాద్కు పోతున్నాయి. ఆ మూడు బస్సుల్లో వ్యాపారం బాగుండింది. ఇప్పుడు ఆ బస్సులు లేకపోవటం మాకు చాలా ఇబ్బంది అయిపోయింది.
సో బస్సులు ఉన్నప్పుడు బాగానే జరిగింది వ్యాపారం.
బస్సులు ఉన్నప్పుడు బాగానే జరిగింది మేడం.
ఓకే.
నూట యాభై ఎకరం ఉండింది మేడం అప్పుడు.
ఓ సో నూట యాభై నుంచి నాలుగు ఎకరాలకి ఎలా వచ్చారు అసలు?
ఇప్పుడు తగ్గి నూట యాభై నుంచి నాలుగు ఎకరాలు కాదు, నలభై ఎకరాలు ఉంది మేడం ఊరు మొత్తం మీద.
అంటే ఓ నలభై. ఓకే
నేను ఒక్కడిని నాలుగు ఎకరాలు చేస్తున్నాను.
ఓకే.
ఇక చేసేది ఏం లేక చేసుకుంటూ ఉంటామే. అయితే లాస్ అయితే చాలా వస్తుంది మేడం, చాలా లాస్ వస్తుంది.
ఓ సో
గవర్నమెంట్ నుంచి అయితే మాకు ఎలాంటి సహకారం లేదు.
ఓకే
మేము చేసుకోవాలి, మేము ఇంకా తప్పదు మాకు, అలవాటు పడిపోయినా మేము వేరే పని చేయలేము.
ఓకే ఓకే అవునవును సార్.
ఇంకా అది
సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూపిస్తున్నారు చెదర్లు వచ్చాయంట. సో ఈ బ్లాక్ కలర్లో వచ్చేసి ఎండిపోవడం జరుగుతుంది. దీనివల్ల పంట అనేది లాస్ వస్తుంది. సో ఈ ఎండిపోయి ఏ విధంగా వస్తుందంటే ఆకు ఇక్కడ చూసినట్లయితే ముడత వస్తుంది చూడండి. యాక్చువల్లీ తమలపాకు చాలా అందంగా ఉంటుంది, బట్ ఇది చూస్తే ముడత వచ్చింది.
ఆ చెట్టు చూపించారు, ఆ చెట్టు చూపించారు.
అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే ఈ ప్లేస్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే తమలపాకు ఎట్లా ఉండిద్దో మన అందరికీ తెలుసు. బట్ ఇలా ముడత రావడం వల్ల ఇవి రేటుకి అయితే రావడం లేదు, వీటిని ఇంకా వేస్ట్గా పడేయడమే. సో ఇంకా వీటిని యూజ్ చేయరంట. సో ఇలా ఇలా వస్తూ ఉన్నాయి ఆకులు. సో ఇక్కడ చూసినట్లయితే ఇందాక మనం తమలపాకును చూపించాం ముడతలు పడి, సో చాలా నష్టం వచ్చింది. యాక్చువల్లీ ఆకు అయితే ఈ విధంగా ఉంటుంది, అప్పుడే రైతులకి లాభం అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఉంటేనే ఆకులనైతే మనం కోయడం జరుగుతుంది. సో ఇలా ముడతలు పడినట్లయితే ఈ ఆకునైతే మనం కొయ్యము. సో వీటిని అలానే మనం పడేస్తామని కూడా ఇక్కడ రైతులు కూడా చెప్పారు. ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే మామూలుగా ఒకప్పుడు ఎకరా దిగుబడి మూడు వేలు ఉండేది, ఇప్పుడు ఎకరా దిగుబడి రెండు వేలు కూడా రావట్లేదని చెప్పి, దీనివల్ల మేము నష్టపోతున్నామే కానీ మాకు లాభం రావట్లేదని చెప్పి సుమారుగా మేము ఎకరాకి మూడు లక్షల వరకు పెడుతున్నామని చెప్పి అయితే రైతు అయితే మాకు చెప్ చెప్పడం జరుగుతుంది. కానీ లాభం మాత్రం ఏమీ లేదు. సో మేము ఇలానే నష్టపోతున్నామని చెప్తున్నారు. సో ఎంత ఇంత బాగున్న ఆకు సో ఒక్కసారిగా ఇలా రావడం, ఇలా చూడు, ఇగో ఈ సైజ్ వచ్చేసి అలానే ఆగిపోయి పడిపోతున్నాయి. తమలపాకుల మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మనమే ఇవే కట్ చేసి వేసుకుంటాం మేడం. అక్కడ ఫస్ట్లో వేసున్నాము, అవే దానికి మళ్ళీ కట్ చేసి వేసుకుంటాం.
ఓ ఓకే. అంటే ఒక మొక్క ఎన్ని సంవత్సరాలు వస్తుంది సార్?
రెండు సంవత్సరాలు వస్తుంది మేడం.
రెండు సంవత్సరాలు సాగు చేసుకోవచ్చు.
రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు వచ్చేది.
ఓ
ఇప్పుడు రెండు సంవత్సరాలు కూడా రావట్లేదు, ఒకటిన్నర సంవత్సరంలోనే అయిపోతుంది మేడం.
ఓ
చచ్చిపోతుంది వర్షాలు పడి ఎక్కువ దెబ్బతింటాం.
అంటే వీటికి వాటర్ ఎక్కువ ఉండకూడదా సార్?
వాటర్ అంటే మామూలు మనం డైలీ వాటర్ పెట్టుకుంటాం, రెండు వారానికి ఒక రోజు తడి పెట్టిస్తా తడిస్తాము.
ఓకే
వర్షాలు ఎక్కువైనప్పుడు ఏరు వ్యవస్థ దెబ్బతినేదని దెబ్బతినిపోయేదని పండిపోయే తోటలు దెబ్బతింటాయి మేడం.
ఓకే
దెబ్బతింటం వల్ల నష్టపోతూ ఉంటాము. నష్టం అనేది ఎక్కువ జరుగుతుంది మేడం. లాభం తగ్గిపోయింది, నష్టం ఎక్కువ జరుగుతుంది.
సార్ ఒక్కొక్క పంట ఒక్కొక్క భూమిలో, ఈ భూమిలో వేస్తే ఈ పంట బాగా పండిద్ది అంటారు కదా, ఇది ఏ నేల?
ఇది ఇసుక నేల మేడం.
ఇసుక నేలలో ఈ తమలపాకులు బాగా పండుతుంది.
తమలపాకు బాగా పండుతుంది.
సో ఇంకా ఏమేమి పొలాలు పండొచ్చు ఈ ఇసుక నేలలో?
ఈ ఇసుక నేలలో మీరు మిర్చి వేసుకోవచ్చు, వరి, పత్తి, వేరుశనగ అన్నీ వేసుకో బాగా పండుతాయి మేడం.
అన్నీ వేసుకోవచ్చు, బాగా పండుతాయి. సో ఇది మంచి నేల అంటారు.
మంచి నేల మేడం.
ఓ, నీళ్ళు కూడా బాగానే వస్తుంటాయా?
నీళ్ళకి ఇబ్బంది లేదు, వాటర్ బోర్లు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఓ
బాగా వాటర్కి ఇబ్బంది లేదు మేడం. ఏదన్నా ఇంక వర్షాల వర్షాలు తగ్గినప్పుడు మనం ఏం చేయలేం, కానీ వాటర్ ప్రస్తుతానికైతే ఇబ్బంది ఏం లేదు.
సార్ కట్టలాగా అమ్ముతారు లేకపోతే గంపలాగా అమ్ముతుంటారు సార్?
కట్టల లెక్కే గంప వంద పంతాలు అయినా వేయటం, ఇరవై పంతాలు అట్లా చిన్న గంప ఎలా మాట్లా మాటుకోవటం, పెద్ద వంద ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని వేసుకుంటుంటాం మేడం.
ఓకే, ఎంత ఉండిద్ది కట్ట?
ముప్పై రూపాయలు పడతాయి మేడం.
ఎన్ని వస్తాయి దాంట్లో సుమారుగా?
నూట అరవై నూట డెబ్బై ఆకులు ఉంటాయి.
నూట డెబ్బై ఆకులు. బయట అయితే ఎంతకు అమ్ముకోవచ్చు అవి?
బయట వాళ్ళు డెబ్బై నుంచి ఎనభై దాకా అమ్ముకుంటారు మేడం.
ఓ
మనకి ముప్పై రూపాయలు వస్తే వాళ్ళు అమ్ముకుంటారు మేడం. ముప్పై డెబ్బై నుంచి ఎనభై దాకా అమ్ముకుంటారు.
ఓకే ఓకే. సో ఇవి ఎలా అంటే చేతులతోనా లేకపోతే ఏమైనా బ్లేడ్ అలాంటివి?
గోరు ఉంటుంది మేడం, ఇనుప గోరు, అది వేసుకొని గిల్లుతాము.
గోరు. ఓకే, అంటే మీకు ఉంటాయి అవి? ఓకే ఓకే.
ఉన్నాయి, వాళ్ళ కాడ ఉన్నాయి, గెలుతున్నారు.
సో వాటిని వేసుకొని ఏ ఆకుని మనం ఈ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, ఇవి తీసుకోవచ్చు.
బాగా మంచి ఆకులు మంచి ఆకులు ఈ మంచి ఆకులు బాగున్న ఆకులే మేడం మనం తీసుకునేది.
ఓకే
బాగలేని ఆకులు మనం తీసుకున్న మార్కెట్లో రాదు, మార్కెట్ రాదు.
ఓకే,
మంచి ఆకు బాగుంటేనే మార్కెట్ మార్కెట్లో.
అవునవును. సో ఇవి గోర్లతో మీ ఆల్రెడీ ఉంటాయి మీకు, అవి తీసుకొని సో ఇలా సో ఈ విధంగా ఈ ఆకులను అయితే మన సైజ్ చూసుకొని తీసుకుందాం.
సైజుని బట్టి కోసుకుంటాం.
ఓకే.
కోసుకొని మార్కెట్కు మార్కెట్ వేసుకోవటం.
సో ఇక్కడ కూడా తీసుకొని వెళ్తుంటారా అమ్ము అమ్ముకోవడానికి?
అమ్ముకోవటానికి వెళ్తుంటారు, తీసుకెళ్తుంటారు, మనం మార్కెట్కి పంపించుకుంటుంటాం.
ఓకే ఓకే. అందరూ అనుకోవచ్చు చూడడానికి చాలా అందంగా ఉంది, అబ్బా తమలపాకుల తోటలు ఇక్కడ ఉన్నాయా అనుకోవచ్చు. బట్ వీటి సాగు చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఫేస్ చేస్తారో మనం చూసాం. మాచవరంలో ఈ తమలపాకులు తోటలు అయితే లాస్ అయితే ఉందని చెప్పేసి రైతు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. సో చూసారు కదండి తమలపాకులు ఎలా సాగు చేస్తారు, సో వీటి లాభ నష్టాలు ఎలా ఉంటాయో చూసుకున్నాం. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ చందుతో నేను మీ శివకుమారి.